అపోస్తలుల కార్యము 2వ అధ్యాయం 4వ వచనం, అందరూ పరిశుద్ధాత్మతో నింపబడిన వారిగా ఉండాలి. మా అమ్మకి దేవుని ఆత్మ చేత నింపబడిద్ది అయ్యగారు. ఆ పాప అసలు భాషలతో ప్రార్థన చేసేది అయ్యగారు. మరి నీ సంగతి ఏంటి సిస్టర్, బ్రదర్, నీ సంగతి ఏంటి? అంటే వాళ్ళు పొందుకుంటే ఇక మొత్తం ఫ్యామిలీ ప్యాక్ లాగా వచ్చేస్తుందా రేషన్ కార్డులో రేషన్ తీసుకున్నట్టు? వారికి వారుగా దేవుని ఆత్మతో నింపబడాలి. ఆమేన్. అన్య భాషలతో మాట్లాడి మళ్ళీ పిచ్చి పిచ్చి వ్యవహారాలు చేసే టైప్ ఉండదు. మళ్ళీ అన్య భాషలు మాట్లాడే వాళ్ళు. వన్స్ నువ్వు దేవుని ఆత్మచేత నింపబడిన బిడ్డ అంటే ఇంక నీలో లోకం ఉండకూడదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా? జాగ్రత్త. పెంతెకోస్తు అనుభవం కలిగిన వాళ్ళు కూడా ఈ వాక్యం వినాలి. మందిరంలోకి వచ్చి భాషలు మాట్లాడతావు, బయటికి వెళ్ళిన తర్వాత బూతులు మాట్లాడతావు. ఏమని చెప్తారో తెలుసా నీ గురించి? వా, ఈ సిస్టర్, ఈ బ్రదర్ ఎంత ఆత్మతో నింపబడ్డారు అని చెప్తా ఉంటే, అయ్యగారు మీకు అదే తెలుసు, కాయిన్ ఇంకో వైపు కూడా మీరు చూడాలి. ఇంటికి వెళ్తే ఆమె అంత భాషలు మాట్లాడేది కానీ అంత క్వైట్ ఆపోజిట్గా ఉంటుంది ఆమె బిహేవియర్. ఎంతమంది చెప్తున్నారు నీ గురించి అంటే నువ్వు భాషలతో నింపబడేది, పరిశుద్ధాత్మతో నింపబడేది ఒక మందిరానికే పరిమితమా? నీ బ్రతుకులో ఉండొద్దా? జాగ్రత్తగా వినాలి. ఎందుకంటే ఎవరికి లేని ఆధిక్యత నీకు ఇచ్చాడు. దేవుని ఆత్మను పొందుకున్నావు నీవు, నీ భాషల వరాన్ని పొందుకున్నావు. నీ నోట పనికి మాలిన మాటలు ఎందుకు వస్తాయి? దాన్ని బ్రేక్ చేయమంటున్నాడు. ఆమేన్.